అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు శుక్రవారం కావటం వల్ల కొంచెం మార్కెట్ ధరలు బాగుండయి కాబట్టి కొంచెం సేల్స్ కూడా బాగుందండి. ప్రతి శుక్రవారంలా కాకుండా ఈ శుక్రవారం వ్యాపార లావాదేవీలు అయితే బాగా జరిగినాయి స్పీడ్గా. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో సరుకులు బట్టి ఏ మిర్చి రకాలు వచ్చినాయి, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్ కొద్దిగా తగ్గిద్ది. బెస్ట్ ప్లస్ మార్కెట్ ధర చూసుకుంటే ఈరోజు 18,200 అండి. బెస్ట్ ప్లస్ 18,200. డీలక్స్ అయితే 18,500 కాడి నుంచి 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయల దాకా అయితే జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ వచ్చేసి 18,200 జరిగింది ఈరోజు మన మార్కెట్లో, గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్లో. మీరు చూస్తుంది నెంబర్ 5 మీడియం మిర్చి. నెంబర్ 5 అండి, మీడియం మిర్చి. చూడండి, రంగు చూసుకుంటే తలపర కొంచెం బాగా పచ్చపేడు, కలర్ తగ్గింది బాగా. మీడియం మిర్చి ధర చూసుకుంటే 11,500 రూపాయలు జరిగిందండి. మొన్నటిదాకా ఈ మీడియా రకాలకి సేల్స్ పెద్దగా లేకపోయినా మార్కెట్ స్పీడ్ వల్ల కొంచెం సేల్స్ అనేది రావడం జరిగింది. మీరు చూస్తుంది బంగారం అండి, సూపర్ అండి, సూపర్ డీలక్స్. ఈ సూపర్ డీలక్స్ నేను మార్కెట్ ధరలు చెప్పేటప్పుడు చెప్తున్నా, 200 నుంచి 300, 400, 500 ఎక్కడన్నా ఒక చోట పై రేట్లు పెచ్చు రేట్లు జరుగుతాయని. మామూలుగా 15,100 200 అయితే 15,500 రూపాయలు జరిగిందండి. సైజు, రంగు, క్వాలిటీ ఎక్కడ కూడా రాజీ పడకుండా క్వాలిటీ సూపర్ అండి. బంగారం సూపర్ డీలక్స్ మిర్చి ధర 15,500. ఎక్కడన్నా 1-2 చోట్లే. మీరు చూస్తుంది Syngenta Byadgi best plus. Syngenta Byadgi best plus, size ఉంది, రంగు ఉంది. అక్కడక్కడ ఎక్కడన్నా ఒక్క అరకాయ కొద్ది తలపరకు ఉంది. లేకపోతే 14,200 కాడి నుంచి 14,300, 400. సూపర్ అయితే దేశవాళీ 5. మీరు చూస్తుంది సైజు సైజు ఉంది, రంగు ఉంది. కాకపోతే ఎక్కడన్నా తలపర అక్కడక్కడ మీరు కనపడిద్దని క్లియర్గా చూసినట్టయితే. 5531 సింజెంటా బ్యాడిగి. డీడీ అండి, Kurnool DD. Kurnool DD best quality అండి, బెస్ట్ క్వాలిటీ. సన్న కత్తి వచ్చింది, లైట్ రంగు వచ్చిందండి. అదే కొంచెం లావు ఉండి ముడతన బాగా సైజు ఉంటే 15,000 నుంచి 15,500 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. కర్నూలు డీడీ ఈ సంవత్సరం కాయలు బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,500 జరిగిందండి ఈరోజు మార్కెట్లో కర్నూలు డీడీ.
మీరు ఇందాక డీలక్స్ చూశారు, బంగారం అండి, బెస్ట్ క్వాలిటీ అండి ఇది. సైజు తేడా, రంగు తేడా మీకు ఊరకని అర్థమైపోద్ది. రైతులకి ఏంటంటే అవగాహన తీసుకురావడం కోసమే ఒక రకానికి అటు మీడియం కానీ బెస్ట్ కానీ డీలక్స్ కానీ తీయటం జరుగుతుంది. ఆ రకానికి ఈ రకానికి తేడా చూసుకుంటే ఇది బెస్ట్ క్వాలిటీ 13,500 జరిగింది. అది 15,500 జరగడానికి రీజను, ఇది 13,500 బెస్ట్ క్వాలిటీ జరగడానికి రీజను క్వాలిటీ, సైజు, రంగు మీరు గమనించినట్టయితే మీకు అర్థమైపోద్ది. షార్క్ అండి, మీరు చూస్తుంది షార్క్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 16,000 రూపాయలు జరిగిందండి. షార్కు బెస్ట్ క్వాలిటీ 16,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయి. ఏదేమైనా టోటల్గా మిర్చి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ 3 రోజులు సెలవులు కాబట్టి పెద్దగా శాంపిల్స్ పెట్టలేదు, అంత క్వాలిటీ మిర్చి కూడా లేదు, మార్కెట్ బాగుంది. 334 అండి, మీడియం బెస్ట్. మీరు చూస్తుంది 334 మిర్చి, మీడియం బెస్ట్ మిర్చి 13,500. సైజు తక్కువ, రంగు తక్కువ, సైజు తక్కువ, రంగు ఉంది. గమనించండి. సూపర్ 10కి 334 డీలక్స్కి ఈ మీడియం బెస్ట్ మిర్చికి తేడా చూడండి. సైజు తక్కువైనా రంగు ఉంది కాబట్టి 13,500. సైజు తక్కువ రంగు తక్కువ ఉంటే 11,000, 11,500 జరుగుద్ది మార్కెట్లో. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి అండి. 355 బ్యాడ్గి బెస్ట్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఎందుకంటే రంగు వచ్చేసి మరీ గోల్డ్ స్పాట్ కలర్ ఉంది, అట్లా కాకుండా కొంచెం అక్కడక్కడ తలపరు కూడా ఉంది. కొంచెం రంగు బాగుండి సైజు ఉంది ఉంటే కనుక 14,000 దాకా జరుగుతున్నాయి. 13,500 నుంచి 14,000 దాకా జరిగిన ఇది బెస్ట్ క్వాలిటీ మిర్చి కాబట్టి 13,000 జరిగింది. మీరు చూస్తుంది ఆరుమూరు అండి. ఆరుమూరు డీలక్స్. డీలక్స్ అంటే చాలామంది రైతులు కూడా డీలక్స్ క్వాలిటీ అంటే బెస్ట్ ప్లస్ ఇది కాకుండా డీలక్స్ క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ ఉన్న నాణ్యమైన మిర్చి అని అర్థం. డీలక్స్ మిర్చి ధర చూసుకుంటే 14,000 జరిగింది మార్కెట్లో ఈరోజు. ఆరుమూరు డీలక్స్ మిర్చి. 341 బెస్ట్ క్వాలిటీ అండి. 341 మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అంటే అటు మీడియం బెస్ట్ మీద కొద్దిగా ఉంటుందండి, బెస్ట్ కొంచెం తగ్గింది. 15,000. ఇవాళ 341 డీలక్స్ క్వాలిటీలు 17,000 రూపాయల దాకా మార్కెట్లో అడుగుతున్నారు. దేశవాళీ అయితే 17,000 పైన ఒక 100 అటు ఇటుగా జరుగుతున్నాయి. కానీ క్వాలిటీలు ఇది దేశవాళీ బెస్ట్ క్వాలిటీ 15,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. ఇవ్వండి.